హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పోతనపూడి అగ్రహారం కొండైపాలెం చివర నుంచి కీర్తిశేషులు పినపాల అప్పలనాయుడు జ్ఞాపకార్థంగా ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు మధ్యాహ్నం కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
VSR సేవా సంస్థ ఆధ్వర్యంలో పోతనపూడి అగ్రహారం కొండయ్యపాలెం చివరి నుంచి కీర్తిశేషులు పినపాల అప్పలనాయుడు గారు జ్ఞాపకార్థం సందర్భంగా కుటుంబ సభ్యులు వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. వారి కుటుంబాలకి భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాభివృద్ధి రక్షించి కాపాడుగాక.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 ఈ హాని.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.